Welcome to Metro Udayam News. Hanumakonda జిల్లా కాజీపేట మండల పరిధిలో మడికుంట గ్రామానికి చెందిన మెట్టుగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ చైర్మన్ శ్రీ పైడిపాల రఘుచందర్ జన్మదినం సందర్భంగా నేడు హనుమకొండ సుబేదారిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నందు వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కెఆర్ నాగరాజ్కి పుష్పగుచ్చం అందజేసి మర్యాదపూర్వకంగా కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే నాగరాజు ఆలయ చైర్మన్ పైడిపాల రఘుచందర్ జన్మదినం సందర్భంగా స్వీట్ తినిపించి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.